Hello everyone, welcome back to our channel. ఈరోజైతే మేము హైదరాబాద్లో దిగాం కదా. ఇంకా దిగిన తర్వాత మేమైతే బయటకు వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇంకా దిగిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిన తర్వాత పాపకు పిలకలు కూడా వేసేసాము. అంతా బాగా జరిగింది కానీ ట్రిప్ అంతా ఒకే ఒక్క చిన్న డిసప్పాయింట్. మేము ఇంటికి వచ్చిన క్యాబ్లోనే హ్యాండ్ బ్యాగ్ అయితే వదిలేసాను. అందులో కొంచెం మనీ అది కూడా ఉంది. బట్ దిష్టి తగిలిందేమో అనుకున్నాము. ఇంకా ఫైనల్లీ మేమైతే లంచ్ చేసేసి తర్వాత రోజు షూట్ చేసిన వీడియో ఇది. యాక్చువల్లీ ముందు రోజు వెళ్దాం అనుకున్నాం, బస్సు అప్పుడే వెళ్ళిపోయిందంట, శిల్పారామంకి వెళ్ళే బస్సు. ఇంకా ఆ రోజు ఇంకా చిన్న చిన్నగా షాపింగ్ అయితే చేసేసుకుని వచ్చేసాము. నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూ చేసేసాను. ఇంకా క్యాబ్స్ అయితే రెండు బుక్ చేశారు, అత్తయ్య వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ కదా అని చెప్పేసి. ఆ రోజు అలా సరదాగా ఇంట్లోనే ఫుడ్ అది ప్రిపేర్ చేసేసుకుని, అంటే అంతమందితో బయటకు వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళకుండానే ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుని తినేసి స్టార్ట్ అయిపోయాము. మేము ఎగ్జాక్ట్ 1కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా యశోద హాస్పిటల్ చాలా సార్లు విన్నాను అండ్ షూటింగ్ టైంలో కూడా చూశాను సీరియల్స్ అక్కడ. ఇంకా ఫైనల్లీ ఒక్కొక్కరు ఒక్కొక్క కార్లో అయితే సెట్ అయిపోయి కూర్చున్నాము. ఇంకా వెళ్ళే దారిలో చాలా అంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. అక్కడ కార్ అనే చెప్తున్నాడు, ఇక్కడ 58 ఫ్లాట్స్ అలా ఉంటాయి అంటే హైట్ వైజ్ అని చెప్పేసి. ఫైనల్లీ మేము అనుకున్న శిల్పారామంకి అయితే వచ్చేసాము. ఎగ్జాక్ట్ వచ్చేసరికి 2:30 అలా అయ్యింది. ఇంకా ఇక్కడ టికెట్ కూడా పర్ పర్సన్కి 60 రూపీస్ అలా తీసి చార్జ్ చేశారనుకుంటా. ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలీదు. బట్ నేను కూడా చాలా రీల్స్లో కానీ వీడియోస్లో కానీ చూసాను, ఎప్పుడైతే రాలేదు. ఇంకా కాకినాడ శిల్పారామంకి అయితే మనకి దగ్గర కాబట్టి రెగ్యులర్గా వెళ్తూ ఉండేవాళ్ళము. ఇక్కడ చాలా వెరైటీగా ఉంది, చాలా బాగుందండి. ఈ ప్లేస్కి వస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలకి తెలియలేనివి కూడా తెలియజేసిన వాళ్ళం అవుతాము. పూర్వకాలం ఎలా ఉండేది, ఏంటి మన సాంప్రదాయాలు, ఇవన్నీ కూడా ఇక్కడే ఒక చోట కళ్ళకి కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఫైనల్లీ మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. లోపలికి ఎలాంటి ఫుడ్ ఐటమ్ కూడా ఎలో లేదని చెప్పేసి చెప్పడంతో మేము కార్లోనే వదిలేసాము. వెళ్ళిన వెంటనే మాత్రం ఇక్కడ దేవుడు మందిరం కింద చిన్నది ఉంది. సో అక్కడ మేము దండం పెట్టేసుకుని మేమైతే వెళ్ళిపోయాము. చిన్నగా అలాగా అక్కడ పసుపు కుంకుమ ఉంటే కొంచెం పూజ చేసుకుని వెళ్ళిపోయాము లోపలికి. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి. నాగదేవత టెంపుల్ అన్నమాట. ఆ తర్వాత ఎంట్రీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లవర్స్ కూడా అస్సలు కొయ్యకూడదంట, అక్కడ చెప్తూనే ఉన్నారంటే బోర్డ్స్ మీద రాసేసి పెట్టేశారు ఎక్కడికక్కడ. అంటే పిల్లలకి అది తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇక్కడ ఇత్తడి సామాగ్రి మొత్తం కూడా ఒక రూమ్ లాంటి దాంట్లో పెట్టేశారు. నిజంగా ఇత్తడి సామాను వాడడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఒకప్పుడు పూర్వకాలం ఇత్తడితోనే వండుకునేవారంట. ఇంకా అక్కడి నుంచి ఇలా లెఫ్ట్కి వస్తే కమ్మరి వాళ్ళు పని చేసినట్టు ఇవన్నీ కూడా చాలా మంచిగా అయితే కనిపించాయండి. చాలా పీస్ఫుల్గా కూడా అనిపించాయి. ఇవన్నీ మీతో షేర్ చేయాలని ఒక చిన్న ఇంటెన్షన్తోనే నేను ఇవన్నీ కూడా తీసాను. యాక్చువల్లీ కెమెరా not allowed అంట, బట్ అయినా సరే మేము తీసుకున్నాము. ఇక్కడ రైతులు ఎలా పనిచేసేవారు, మార్నింగ్ ఎలా వెళ్ళేవారు, ఎలా కష్టపడేవారు, ఇవన్నీ కూడా పిల్లలకి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. చాలా వరకు వాళ్ళకి తెలియాలి కదా అని చెప్పేసి. ఇక్కడ వాకిట్లో ముగ్గు ఒకప్పుడు ఇలానే వేసేవారు. నిజంగా అందంగా లక్ష్మీదేవిలా రెడీ అయ్యి చక్కగా ముగ్గులు వేసేవారు. ఇప్పుడు మనం వీడియోస్ కోసం వేసుకుంటున్నాం అనుకోండి, అది వేరే విషయం. ఏదైనా అప్పటి రోజులు వేరే అండి. మన అమ్మమ్మలు నానమ్మల కాలం చాలా బాగుండేది అక్కడ కూడా. సో తర్వాత అక్కడి నుంచి వచ్చేస్తే ఇంకా వడ్రంగి పనులు చేసేవాళ్ళు, తర్వాత చాకలి పనులు చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా చాలా వివరంగా వివరించారు అక్కడ. ఎక్స్ప్లెయిన్ పిల్లలకి చేస్తుంటే మాకు కూడా తెలియని అనుభూతి అయితే వచ్చింది. ఇంకా అక్కడ ఇంకా సెలూన్ ఉంటుంది కదా ఇప్పుడు మనకి, మంగళ పనులు చేసేవాళ్ళు, కమ్మరి పనులు చేసేవాళ్ళు, ఇంకా ఒక ఇంటి ఇల్లాలు ఎలా పూజ చేసుకునేవారు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్స్ చాలా బాగుండే అక్కడ. ఇంకా మాకు ఒక సెక్యూరిటీ అంకుల్ అయితే చాలా మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకప్పుడు తాటాకిల్లులే ఉండే కాబట్టి అందులోనే మట్టి కుండల్లో వండుకొని తినేవారు, చాలా బాగుండేది కదా. సో ఇప్పుడు కూడా మనకి పూర్వకాలం రోజులు వస్తే నిజంగా ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు కమెంట్ చేయండి. ఒక తల్లి ఒక బిడ్డకి సండే వస్తే ఎలా కూర్చోబెట్టి హెయిర్కి ఆయిల్ అది అప్లై చేశారు, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా అయితే ఉన్నాయి. ఇంకా బట్టలు నేత నేచే వాళ్ళు దగ్గర నుంచి మొత్తం కూడా ఇందులోనే చాలా బాగున్నాయండి. చాలా మంచిగా నేను ఇంకా వివరించలేకపోతున్నాను. అప్పట్లో ఏదైనా సరే దంచుకునే వాళ్ళు. ఇప్పుడంటే మనకి మిక్సీ గ్రైండర్స్ ఇవన్నీ వచ్చేసాయి, ఇంకా మిల్స్ వచ్చేసాయి. అప్పట్లో ఎంత అయినా సరే దంచుకునేవారంట. అలా దంచుకుని అప్పటికప్పుడు చేసుకునేవారు. మనం ఒక 2 డేస్ ముందు నుంచి హౌస్ ఇవన్నీ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాము. అప్పట్లో అయితే ఆ రోజుకు ఆ రోజే మార్నింగ్ ఇల్లు మొత్తం అలికి ముగ్గులు పెట్టుకుని ఇలా చేసుకునేవారంట. అండ్ జ్యోతిష్యం ఇక్కడ తల్లిదండ్రులు ఎంత చక్కగా చూస్తున్నారు చూడండి. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి మార్కెట్ మాట. పొటాటోస్, వెల్లుల్లి ఇక్కడ చాలా మంది డిస్కస్ చేసుకుంటున్నారు. లైక్ చాలా బాగుందండి మార్కెట్ కూడా. అప్పట్లో అలానే ఉండేది. ఇప్పుడంటే ఆన్లైన్ షాపింగ్స్ ఇవన్నీ వచ్చాయి. ఏదైనా అప్పటి రోజులు వేరే కదా. సో ఇంకా పండగ వస్తే హరిదాసులు గారు వీళ్ళందరూ గుర్తొస్తూ ఉంటారు కదా. స్టిల్ ఇప్పటికీ ఆ సాంప్రదాయం మనకి కొనసాగుతూనే ఉంటాయి. ఎలా అయినా తెలుగుంటి సాంప్రదాయం బాగుంటుంది కదా. ఇంకా అలానే ఇంకా గంగిరెద్దుని తీసుకొచ్చి ఇంటి ముందు నిలబెట్టేవారు. ఇదంతా కూడా కుమ్మరి పనులు. సో కుండలు అవి తయారు చేస్తారు కదా, సో అవన్నీ కూడా ఇక్కడ ఒకే చోట అచ్చు చెక్కినట్టు ఉందండి. నిజంగా చాలా బాగుంది. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే దీపాలు అవి కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ అప్పటికప్పుడు తయారు చేసి చూపించేవారు మాకు. అంటే 2 డేస్ ముందు మేము అలా వెళ్ళి సరదాగా చూసుకునే వాళ్ళము. నిజంగా చాలా బాగుందండి. ఇలాంటి ప్లేస్కి రావాలి ఖచ్చితంగా మీరు కూడా. ఏవేవో కొన్ని సామెతలు చెప్తారు కదా పెద్దవాళ్ళు, అలాంటివి పాటిస్తే మనం ఇంకా హెల్తీగా ఉండొచ్చు. ఎందుకంటే కనుక అప్పట్లో బియ్యం కూడా వేరుకుని తినేవారంట. సో అలాంటి చెక్క చాటల్లో చాలా బాగుందండి నిజంగా ప్లేస్ అయితే వండర్ఫుల్ అని చెప్పొచ్చు. అక్కడి నుంచి పక్కకి వెళ్ళిన తర్వాత, అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవులు మేకలు ఇవన్నీ తీసుకుని వెళ్ళడానికి సో ఇలా అడవుల్లోకి వెళ్తారు కదా. సో నిజంగా అలానే ఉన్నాయి. మేమైతే ఒరిజినల్ అనుకున్నాము, కానీ తర్వాత తెలిసింది ఒరిజినల్ ఉండవు కదా ఇక్కడ. శిల్పారామం అంటే శిల్పాలతో చెక్కినవి మాత్రమే ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడ చెరువులు కూడా, వాటిల్లో కూడా చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడి నుంచి మేమందరం బయటికి వచ్చేస్తున్నాము. అంటే హాఫ్ ఆఫ్ the మేమైతే కవర్ చేసేసాము. ఇంకా తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత బోటింగ్ ఇవన్నీ కూడా ఉంటాయంట. సో అక్కడ కూడా ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. ఇంకా బోటింగ్కి వెళ్ళే దారిలోనే మాకు ఒక చిన్న పార్క్ లాంటిది కనిపించింది. పిల్లలందరూ పార్కులో అయితే ఆడుకుంటున్నారు. ఈలోపు బర్డ్స్ అన్నీ కూడా మాకు ఒకే చోట కనిపించాయి. నిజంగా చాలా బాగున్నాయి. ఇక్కడ మా పెద్దమ్మ గారు అయితే వాటికి నేమ్స్ అయితే చాలా చక్కగా చెప్తున్నారు. గిన్నె కోడి, జున్ను కోడి ఇవన్నీ ఏవో చెప్తున్నారు. అది నైట్ టైం ఎక్కువ విడుస్తుందంట. తర్వాత ఇవన్నీ కూడా చాలా సేఫ్గా అయితే ఉన్నాయి. అంటే అవన్నీ చెట్ల మీదకి ఎగిరిపోకుండా బోన్స్లోనే ఉంచారు. చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము బోటింగ్ కూడా ఎక్కాం. ఇంకా మా వాగ్దేవి అయితే అసలు వదలలేదు. మేమందరం అవన్నీ చూసేసరికి వాళ్ళకి పిల్లలు గేమ్స్ దగ్గర అయితే టైం స్పెండ్ చేశారు. ఇంకా బయటకు వచ్చేసేటప్పుడు అయితే పాప్కార్న్ అండ్ అలానే పీచు మిఠాయి ఇవన్నీ కనిపించాయి. ఇంకా పిల్లలకి ఇవన్నీ కూడా మా అన్నయ్య గారు వాళ్ళు తీసుకున్నారు. నేనైతే చిన్నగా వీడియో మిస్ అయ్యానని చెప్పేసి మళ్ళీ వెళ్ళి మీకు అందరికీ షేర్ చేస్తున్నాను బర్డ్స్ దగ్గర. యాక్చువల్లీ బోటింగ్ వీడియో కానీ ఇంకా నా దగ్గర అక్కడ కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను వీడియోస్ అయితే. లైక్ చెక్క చెప్పులు, చెక్క ఐటెంతో తయారు చేసినవి చాలా ఉన్నాయి. వీడియోస్ అన్నీ కూడా చాలా మిస్ అయ్యాయండి. ఇంకా హడావిడిలో నేను సేవ్ చేశాను అనుకున్నాను తప్ప ఇంకా చూడలేదు. సో ఎనీవేస్ ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత చార్మినార్కి మాకు శిల్పారామం నుంచి చార్మినార్కి 2 అవర్స్ అలా పడింది జర్నీ. ఇంకొకటి ఏంటి అంటే కనుక హైకోర్టు అని ఉంటుంది కదా చార్మినార్కి వెళ్ళే వేలో, అక్కడే మాకు ఒక 40 మినిట్స్ అలా పడిపోయింది. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళిన టైం కూడా exact college time, schools times కాబట్టి ఇంకా ఫుల్ రోడ్ అంతా కూడా అస్సలు ఖాళీ లేదు, చాలా రష్గా అయితే ఉంది. సో ఎలా వెళ్తామో ఏంటో అనుకున్నాం. బట్ మాకు అక్కడ ఇచ్చిన టైము యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు చాలా బాగుంది టైం అయితే. ఇంకా ఆ టైంకి మేము శిల్పారామం నుంచి బయటకు వచ్చేసి ఉంటే ఇంకా చాలా బాగుండు. సో ఎగ్జాక్ట్ 3:30కి అలా బయటకు వచ్చాం మేము. 3:30 నుంచి మేము ఇక్కడికి వచ్చేసరికి 5:30, 5:45 అలా అయ్యింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నదే హైకోర్టు అంట, హైదరాబాద్లో పెద్దది కోర్టు. సో నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫర్ the first time మీకు కూడా షేర్ చేస్తున్నాను లైట్గా అలా. ఇంకా ట్రాఫిక్ విషయానికి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత కష్టపడి వర్క్ చేసిన వచ్చిన వాళ్ళు కూడా ఈ ట్రాఫిక్లో అయితే బలైపోవాల్సిందే. అలా కూర్చున్నాం మేమైతే. ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే డ్రైవర్ అన్న పాపం ఇదిగోండి 10 మినిట్స్ అదిగోండి 10 మినిట్స్ అంటున్నాడు. ఇంకా ఇక్కడ నుంచి చిన్న మసీదు లాంటివి కనిపిస్తున్నాయి కదా, అవేంటో నాకు కూడా తెలియదు, జస్ట్ అలా బాగున్నాయని తీసేసాను అంతే. సో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ అనుకుంటా, మన సైడ్ లాగే చాలా ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మ్యాంగో సీజన్ అయితే లాస్ట్ అయిపోతుంది కదా, సో అవి కూడా చాలా ఎక్కువగానే కనిపించాయి మాకు. కేజీ వచ్చేసి 50 రూపీస్ అట్ట, 3 కేజీస్ అయితే కనుక 100 రూపీస్ అంట. బాగుంది కదా, మా డ్రైవర్ అన్న వీళ్ళందరూ తీసుకున్నారు. ఇక్కడ హోటల్ చార్మినార్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడైతే టీ అయితే చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ చార్మినార్కి ఎవ్వరు వచ్చినా సరే ఖచ్చితంగా టీ తాగి వెళ్తారంట. సో ఫైనల్లీ చార్మినార్ దగ్గర ఉన్న చిన్న గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మేము. యాక్చువల్లీ నా మొబైల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఇంకా ఎప్పుడు చూసినా అదే అనుకుంటారు. సో మా చెల్లి మొబైల్లో తీసాను, బట్ తనకి షేర్ చేయడం కుదరలేదు. ఉన్న దాంట్లో నేనైతే షేర్ చేసేస్తున్నాను, ఇప్పటికే 2 లేట్ అయింది కాబట్టి. సో నిజంగా చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం నేను వచ్చి ఒక 10 ఇయర్స్ అలా అవుతుంది. మేము క్లాసికల్ డాన్స్కి వచ్చినప్పుడు వచ్చాము, అప్పుడు చాలా బాగుంది. అప్పుడు ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము అప్పుడు కూడా, ఇలా అన్నీ కూడా ఒకే రోజు పెట్టుకోవడం వల్ల. బ్యాంగిల్స్కి పెట్టింది మారు పేరు చార్మినార్. ఎందుకంటే చార్మినార్లో బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఏం తీసుకొచ్చినా ఏం అడగం, కానీ మనమైనా ఎవరైనా చార్మినార్కి వెళ్తే మాత్రం గుర్తొచ్చేది మన లేడీస్కి బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, స్లిప్పర్స్, చున్నీస్, ఇంకా రకరకాలన్నీ కూడా గుర్తొచ్చేస్తాయండి. అప్పటికే స్టిల్ మా వారు అవసరమైనవి మాత్రమే కొనుక్కో, డబ్బుల కోసం చెప్పట్లేదు, జస్ట్ ప్రతి ఒక్కటి ఇంట్లోనే ఉంది కదా అని. టాప్స్ అండ్ లెగ్గిన్స్ అండ్ చున్నీస్ చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి. బట్ ఎందుకో నాకు తీసుకోవాలనిపించలేదు, ఏం తీసుకోలేదు. ఇంకా మా వదిన వాళ్ళకి ఇవ్వడానికి మాత్రం నేను బ్యాంగిల్స్ అవే తీసుకున్నాను. ఇంకా నాకైతే కుర్చీలు పిన్నిస్లు అయితే చాలా అవసరం అని చెప్పేసి పిన్స్ అయితే తీసుకున్నాను, శారీ పిన్స్ వచ్చేసి. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ సాంబ్రాణి కూడా చాలా బాగుంటుందంట. యాక్చువల్లీ తీసుకుందాం అనుకున్నాము, వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చులే అని ఊరుకున్నాము. ఎప్పుడు తప్పుడే ఎక్కడిదక్కడే కొనేయాలండి, ఏదో వస్తాం కదా మళ్ళీ అనుకోవడం అనేది వేరే విషయం. ఎందుకంటే మేము వెళ్ళింది వేరే రూట్లో వెళ్ళిపోయాము ఇంకా. సో అక్కడ పిల్లలకి స్లిప్పర్స్, బెల్ట్స్, స్పెటికల్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాము.
పాపకి అయితే షార్ట్స్ కూడా తీసుకున్నాం, చాలా బాగున్నాయి. ఇంకా మా మమ్మీ అయితే వేస్ట్ ఏం కొనవద్దు, ఎందుకంటే మోయడానికి మనకి చాలా బరువు అండ్ చాలా బర్డెన్ అయిపోతుంది అన్నారు. కానీ మా మమ్మీ డోర్ మ్యాట్స్ అయితే తీసుకున్నారు. డోర్ దగ్గర వేసుకున్న మ్యాట్స్ ఉంటాయి కదా, చాలా బాగున్నాయని మాత్రం తీసేసుకున్నారు. అవి మాత్రం మేము అన్నీ పట్టుకుని తిరిగాము. సో ఫైనల్లీ ఇంకా చాలా తీసుకుందాం అనుకున్నాము ఏవేవో, బట్ ఏవి కుదరలేదు. ఆల్రెడీ వీడియోస్ కూడా పోస్ట్ చేసేసాను కదా, నేను ఏమేమైతే తీసుకున్నాను, ఎలా ఏంటి అనేది. సో ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేయాల్సిన విషయం ఏంటంటే కనుక అక్కడ చాలా కాస్ట్స్ అయితే చెప్తారు, ఎక్కువ మనం బార్గెన్ చేయాలి. సో 50కి 50% బార్గెన్ చేస్తే అట్లీస్ట్ 60 to 70% వాళ్ళు ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఎంతైనా చెప్పండి, ఈవెన్ those ఇప్పుడు ఒక వస్తువు ఒక 100 రూపీస్ చెప్పారనుకోండి, మేము 50 రూపీస్కి అడగండి. సో ఇవ్వకపోతే 60 అని చెప్పండి, అంతే తప్ప సో మరీ ఎక్కువ అడగొద్దు, మరీ తక్కువ అడగొద్దు. నిజంగా అమ్మవారు ఇక్కడ చాలా నిండుగా ఉన్నారు కదా, శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారంట. చార్మినార్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏదో సచివాలయం ఉందని చెప్పేసి తీసుకొచ్చారు. బయట గోడ మీద కూర్చుని చూడడానికి తప్ప ఏం ఉపయోగం లేదు. అదేదో ఒక చార్మినార్లోనే ఉంటే మనం ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేద్దామని అందరం మా చెల్లిని, మా మరిదిని, మా అన్నయ్యని ఫుల్గా తిట్టి పాడేశాము. సో ఇక్కడ కూడా వెళ్ళే ట్రాఫిక్ అంతా ఈ గ్లాస్ మీద కనిపిస్తుందంట. ఇక్కడ ఏదో జ్యోతి ఉంటుందంట. సో ఏవో చూపించారు, ఏవో అనుకున్నాము, బట్ ఏదో జరిగింది. ఎనీవేస్ ఫైనల్లీ మేమైతే అక్కడ ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళిన బిర్యానీ అక్కడే సచివాలయం దగ్గర తినేసి, కూల్ డ్రింక్స్ తాగేసి, టిఫిన్స్ చేసేవాళ్ళు టిఫిన్స్ చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో మీ ఎవరికైనా వీడియో నచ్చితే, మీ ఎవరికైనా ఏదైనా అర్థమై ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి అబ్బా. మీ Santhoshi Pallikonda ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్లీజ్ షేర్ చేయండి. నా వెనకాల పెట్టిన ఛానల్స్ అన్నీ గ్రోత్ అవుతున్నాయి, మన తప్ప. సో నా 99% పీపుల్స్ అన్సబ్స్క్రైబర్స్ పీపుల్సే చూస్తున్నారు, ఎవ్వరు సబ్స్క్రైబ్ పీపుల్స్ చూడట్లేదు. చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ ఇలా ఉండదు. మీ అందరికీ ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. సో ఫైనల్లీ మా వాగ్దేవి చాలా మంచిగా అయితే ఆడుతుంది. సో దానికి కూడా తినిపించేసాం లాస్ట్లో అడిగిందని చెప్పేసి. ఇంకా thank you so much for your love and supporting. Keep watching. Bye bye.